Welcome to Agmarks. Telangana పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందలు, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ సూర్యాపేటలో రెండు వేల ఇరవై ఒకటి, వరి బీపీటీ వరంగల్లో రెండు వేల మూడు వందల ముప్పై, వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది మల్లేపల్లిలో రెండు వేల మూడు వందల క్వింటాలు ధర. వరి బీపీటీ హుజూర్నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒకటి హుజూరాబాద్లో రెండు వేల మూడు వందలు, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై మూడు, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు క్వింటాలు ధర. వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల డెబ్బై, వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో రెండు వేల నాలుగు వందల రెండు, వరి జగిత్యాలలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ తిరుమలగిరిలో రెండు వేల మూడు వందలు, వరి సాంబా మసూరి భద్రాచలంలో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. వరి సాంబా మసూరి తిరుమలగిరిలో రెండు వేల రెండు వందల రెండు, వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒకటి దమ్మపేటలో రెండు వేల నాలుగు వందల రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి పది చెర్లలో రెండు వేల రెండు వందలు, వరి ఎంటీయు వెయ్యి ఒకటి ధర్మారంలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి ఒకటి భువనగిరిలో రెండు వేల మూడు వందల ఇరవై, మొక్కజొన్న వరంగల్లో రెండు వేల నూట ఇరవై మూడు రూపాయలు. అదే మొక్కజొన్న హైదరాబాద్లో రెండు వేల రెండు వందల నలభై, జనగామలో రెండు వేల రెండు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల నూట అరవై ఏడు, నిజామాబాద్లో రెండు వేల నూట ఎనభై నాలుగు, ఆదిలాబాద్లో రెండు వేల నూట డెబ్బై రూపాయలు, సిద్దిపేటలో రెండు వేల నూట యాభై నాలుగు, ఖమ్మంలో రెండు వేల నూట పద్దెనిమిది రూపాయలు క్వింటాలు ధర. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల నలభై మూడు రూపాయలు, మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల నూట ఎనభై, మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు, దేశీ మొక్కజొన్న గజ్వేల్లో రెండు వందల మూడు వందల రూపాయలు, హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు క్వింటాలు ధర. ఇక పత్తి విషయానికి వస్తే హుస్నాబాద్లో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఆదిలాబాద్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు, కరీంనగర్లో ఆరు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు, ఖమ్మంలో ఏడు వేల ముప్పై ఎనిమిది రూపాయలు, హుజూరాబాద్లో ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి జమ్మికుంటలో ఏడు వేల అరవై ఐదు, ములుగులో ఆరు వేల ఐదు వందల యాభై, కొడకండ్లలో ఆరు వేల మూడు వందల డెబ్బై రూపాయలు, గన్పూర్లో ఏడు వేల నూట అరవై నాలుగు, చేర్యాల్లో ఏడు వేల వంద రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వర్ధన్నపేటలో ఆరు వేల నాలుగు వందల ఇరవై, ఇంద్రవెల్లిలో ఏడు వేల రూపాయలు, కాన్పూర్లో ఆరు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది, మంచిర్యాలలో ఆరు వేల తొమ్మిది వందల పదహారు, ఇక చొప్పదండిలో ఏడు వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు క్వింటాలు ధర.
ఇక అదే పత్తి ధర్మారంలో ఏడు వేల నూట అరవై మూడు, నిర్మల్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది, ఇబ్రహీంపట్నంలో ఏడు వేల రెండు వందల ఇరవై మూడు, ఇక కాటారంలో ఆరు వేల ఐదు వందలు, పెద్దపల్లిలో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వేములవాడలో ఆరు వేల మూడు వందల పద్దెనిమిది, భద్రాచలంలో ఆరు వేల తొమ్మిది వందల అరవై, దమ్మపేటలో ఆరు వేల ఐదు వందల పది రూపాయలు, కల్లూరులో ఆరు వేల ఏడు వందల ఇరవై మూడు, ఇక ఇల్లెందులో ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి భువనగిరిలో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, నకిరేకల్లో ఆరు వేల ఆరు వందల ఇరవై, జనగామలో ఆరు వేల ఎనిమిది వందల అరవై, కోరట్లలో ఏడు వేల నూట నలభై ఐదు, మధిరలో ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వైరాలో ఆరు వేల నాలుగు వందల అరవై, చిట్యాలలో ఆరు వేల ఐదు వందల ఇరవై, భైంసాలో ఆరు వేల ఐదు వందల యాభై, జగిత్యాలలో ఆరు వేల ఐదు వందల ఇరవై ఒకటి, మెట్పల్లిలో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. ఇక సోయాబీన్ నిజామాబాద్లో మూడు వేల నాలుగు వందలు, అదే సోయాబీన్ భైంసాలో నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, జహీరాబాద్లో నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది, ఇక వేరుశనగ ములుగులో రెండు వేల ఏడు వందల యాభై, వరంగల్కి వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ గద్వాల్లో నాలుగు వేల ఎనిమిది వందలు, మహబూబ్ నగర్లో ఐదు వేల ఆరు వందల నలభై, నాగకర్నూల్లో ఆరు వేల యాభై రూపాయలు, ఇక సూర్యాపేటలో నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది, అచ్చంపేటలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ బాదేపల్లిలో నాలుగు వేల ఆరు వందల తొంభై, వనపర్తి టౌన్లో ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, ఇక కందులు జహీరాబాద్లో ఐదు వేల ఏడు వందల రూపాయలు, నారాయణపేటలో ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే కందులు తాండూరులో ఆరు వేల డెబ్బై ఐదు, తిరుమలగిరిలో ఆరు వేల నూట తొమ్మిది, గద్వాల్లో ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, ఇక చొప్పదండిలో ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు, ఇక సూర్యాపేటలో ఐదు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే కందులు జోగిపేటలో ఆరు వేల రెండు వందలు, ఇక శనగలు హైదరాబాద్లో ఐదు వేలు, పెసలు సూర్యాపేటలో ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు, అవే పెసలు నాగకర్నూల్లో ఆరు వేల నాలుగు వందలు, ఖమ్మంలో నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు క్వింటాలు ధర. ఇక పెసలు నారాయణపేటలో ఆరు వేల నాలుగు వందల తొమ్మిది, మినుములు తాండూరులో ఆరు వేల ఏడు వందల అరవై, జహీరాబాద్లో మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు, అలసందలు సూర్యాపేటలో మూడు వేల తొమ్మిది, ఎండుమిర్చి ఇందం ఫైవ్ వరంగల్లో పన్నెండు వేల మూడు వందల నలభై రూపాయలు, ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు వరంగల్లో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఎండుమిర్చి వరంగల్లో పదకొండు వేల ఆరు వందలు, అదే ఎండుమిర్చి ఖమ్మంలో పన్నెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో పన్నెండు వేల రూపాయలు, ఎండుమిర్చి తేజ మెడ్ మహబూబ్ మ్యాన్షన్లో ఆరు వేల రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు వరంగల్లో ఎనిమిది వేల నాలుగు వందలు, పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల రెండు వందలు, పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఐదు వందలు, పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల మూడు వందలు, పసుపు కే సముద్రంలో తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు క్వింటాలు ధర. ఈ రకంగా తెలంగాణ పంటల మార్కెట్ ధరలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.